నమస్తే, నేను మా దేశం కోసం విగ్రహం వారాహి అమ్మవారిది ఉత్సవ విగ్రహం తిరుచానూరు దగ్గర ఆ స్వర్ణముఖి దాటి కొంచెం ముందుకు రాగానే ఎడం వైపున వారాహి గుడి ఉండేది. ఆ గుడిని రాత్రికి రాత్రే దొంగలు నేలమట్టం చేసి గుడి ఆనవాళ్ళు లేకుండా నేలవారు నేలమట్టం చేసి దీన్ని తీసుకొని వచ్చి విగ్రహాలంతా ఇక్కడ స్వర్ణముఖి కాలువలో వేశారు. ఈ స్వర్ణముఖి కాలువలో వేశారు దుర్మార్గులు, నీచులు, నికృష్టులు. ఇక్కడ ఇంకా బాధాకరమైన విషయం ఏమిటంటే ఇక్కడ మనకి వారాహి అమ్మవారు ఏదైతే ఇక్కడ మనం చూస్తున్నామో దీనికి ఇక్కడ ఉన్నటువంటి ఈ తాళి, ఈ తాళిబొట్టు బంగారు తాళిబొట్టునిచ్చింది మన సీఎం చంద్రబాబు నాయుడు గారి మేనకోడలు. సీఎం చంద్రబాబు నాయుడు గారి మేనకోడలు కూడా ఈ గుడికి వచ్చి ఈ గుడికి వచ్చి ఆమె కూడా బంగారు యొక్క బంగారు తాళిని అమ్మవారికి ఇస్తే దాన్ని ఆ అంత విలువైన గుడిని, అంత ప్రసిద్ధి చెందినటువంటి గుడిని భూమిని ఆక్రమించడం కోసం నిర్దాక్షిణంగా నేలమట్టం చేసి ఆనవాళ్ళు లేకుండా చేసి మొత్తం గుడికి సంబంధించినటువంటి ఆ ఆనవాళ్ళన్నీ కూడా ఎక్కడేశారు? ఇక్కడ స్వర్ణముఖి నదిలో వేసేశారు. మరే నేను చెప్తున్నా, దీన్ని నేలమట్టం చేసిన వాళ్ళారా, మీరు మీ తల్లిని నగ్నంగా నిలబెట్టి రోడ్లు అమ్ముకునేటటువంటి నీచమైన సంస్కృతి సంస్కృతి కలిగినటువంటి ఎదవలరా మీరు. మీ తల్లిని చెల్లిని కూడా డబ్బులు వస్తాయంటే నగ్నంగా రోడ్డు మీద నిలబెట్టే సంస్కృతి కలిగినటువంటి మీలాంటి వాళ్ళు భూమి మీద ఇంకా బతుకుండడం, ఆ కరోనా మీలాంటి ఎదవలు తీసుకెళ్లిపోలేదు చూసారా? ఇది దౌర్భాగ్యం. కలికాలం అంటే దీన్ని అంటాం. ఇలాంటి వారాహి మీరు ఎవరితో పెట్టుకున్నారు? వారాహి అమ్మవారు ఖచ్చితంగా మీరు మామూలు చావు చావురు, నికృష్టమైనటువంటి చావు చేస్తారు. మీకు తొందరలోనే అమ్మవారు మీ యొక్క దీన్ని చూస్తారు. ఇంతటి నీచం జరుగుతూ ఉంటే చుట్టుపక్కల ప్రజలు కూడా పట్టించుకోలేదు అంటే అసలు మీరు మనసులైనా అడుగుతున్న చుట్టుపక్కల ఉన్నటువంటి హిందువులందరినీ కూడా ఈ రేంజ్ లో మొత్తం గుడి ఆనవాళ్ళు ఏమీ లేకుండా రాత్రికి రాత్రి వచ్చి వేశారు అంటే ఒంటి గంటగా మన సిఐ గారు కూడా వచ్చి ఆ పెట్రోలింగ్ చేసి వెళ్ళారు. ఒంటి గంట తర్వాత మన తిరుచానూరు సిఐ గారు వచ్చి వెళ్ళిన తర్వాత జరిగినటువంటి సంఘటన ఇది. ఏం దౌర్భాగ్యం రా ఇది. మా ఏదమ్మా
శివలింగం, శివలింగం అక్కడే ఉంటుంది, ఎత్తున్నా.
శివలింగం అదో ఏం దౌర్జ ఏం దౌర్జన్యం రా ఇది
శివలింగం, అది శివలింగం.
దేవా. పట్టుకో
నిలబెట్టు నిలబెట్టు.
అది ఇప్పు, అది ఇప్పితే పైన నిలబడుతుంది.